ఏమ్మా, ఆపరేషన్ డేట్ 4 రోజులు ఫిక్స్ చేస్తున్నా. మిగతా డబ్బు రేపు ఎల్లుండిలో ఏర్పాటు చేయండి.
అలాగే డాక్టర్.
సరే.
నమస్తే.
అక్క, తెచ్చిన డబ్బంతా ఇచ్చేసాం, ఇంకా తెమ్మంటున్నారు. ఇప్పుడు ఎలా?
నువ్వేం కంగారు పడకమ్మా. నాన్న బ్రతికించుకోవటానికి రాత్రింబవళ్ళకు పనిచేస్తాను. నువ్వు విషయం మాత్రం నాంత అనుకో.
అలాగే అక్క.
రా.
హాయ్ లక్ష్మి.
శాంతి, బాగున్నావా?
ఇదేమిటి ఇక్కడున్నావు? మెడ్రాస్కి ఎప్పుడొచ్చా?
మా నాన్నగారి ఒంట్లో బాలేదు, ఆపరేషన్ చేయాలన్నారు. హాస్పిటల్లో చేర్పించాను.
అలాగా, కమాన్ డ్రాప్ చేస్తాను, రా కూర్చో.
శాంతి వచ్చింది నాన్న, డాక్టర్ దగ్గరికి వెళ్ళింది.
ఇంకా కొంత డబ్బు ఇవ్వందే ఆపరేషన్ చేయన్నట్టు కదమ్మా డాక్టరు.
గీత చెప్పేసిందా?
ఇంకా ఎందుకమ్మా తాపత్రయపడతావు? వాడిపోయిన ఆకు రాలిపోకుండా ఉంటుందా?
ఉంటుంది బాబాయ్, చెయ్యవలసినవి సకాలంలో సక్రమంగా చేస్తే వాడిపోదు, చిగురుస్తుంది.
అంటే నువ్వు?
శాంతి డాక్టర్ గారు డబ్బిచ్చిందక్క.
అలాగా? చూసావమ్మా, శాంతి ఆ తండ్రికి తగిన బిడ్డమ్మా.
శాంతి, అప్పు చేసినా తప్పు చేసినా నాకు ఇష్టం ఉండదని నీకు తెలుసుగా. ఈ పని చేసే ముందు నాతో ఎందుకు చెప్పలేదు?
ఓ, చిన్నప్పటి నుండి నీకు ఆత్మాభిమానం పట్టుదల అలాగే ఉన్నాయన్నమాట. That's where I like you. Okay, నా రుణం ఎలాగోలా తీర్చుకుందిగానిలే.
నిజం శాంతి, నాకేదైనా ఉద్యోగం ఇప్పించు. ఉద్యోగం చేశానని నేను రుణం తీర్చుకుంటాను.
ఇప్పించడమా? నో, ఇచ్చేస్తున్నాను. వెంటనే మా ఆఫీసులో జాయిన్గా.
మీ ఆఫీసులోనా? వద్దు శాంతి, మరెక్కడైనా.
ఏ, నా వద్ద ఉద్యోగం చేయకూడదనా? లేక నీకు తగిన ఉద్యోగం ఇచ్చే స్తోమత నాకు లేదనా?
అబ్బే అదికా Shanti.
No, nothing doing. You are appointed. Hi mister Gopi,
రండి కూర్చోండి.
మీ సెక్షన్లో ఓ కొత్త క్యాండిడేట్ని అపాయింట్ చేస్తున్నాను. She will be helping you. Lakshmi,
నమస్తే.
నమస్తే.
రా లక్ష్మి. చూడు మిస్టర్ గోపి, ఈవిడ నా ఫ్రెండ్ లక్ష్మి. చాలా సంసారపక్షంగా పెరిగిన పిల్ల. సిగ్గుని మొహమాటాన్ని గుత్తగా తీసుకుంది. జాగ్రత్తగా చెప్పి వర్క్ చేయించుకోండి. వస్తాను.
పరిస్థితి విషమించడంతో, విధి వెక్కిరించడంతో ఇలా మీకు ఎదురుపడాల్సి వచ్చింది. జరిగిపోయిన కథని కమ్మటి కల్లా మిగిలిపోనివ్వండి. దయచేసి మన ప్రేమ విషయం ఎవరికి తెలియనివ్వకండి.
మన ప్రేమ విషయం? What do you mean? మోసం దగా నిండిన ఓ ఆడదాన్ని ప్రేమించి మోసపోయేటంతటి వెర్రివాణ్ణి కాను నేను. ప్రేమన్నా ఆ మాట చెప్పే ఆడదన్నా అసహ్యం నాకు. I hate them. You can go. నమస్కారం అండి.
ఎవరు? ఓ బాబు, నువ్వా? కూర్చో బాబు, కూర్చో.
మీరు ఇక్కడున్నారని తెలిసి వచ్చాను.
లక్ష్మి చెప్పిందా బాబు?
గతం ఏదైనా మన మధ్య ఎన్ని మంచు తెరలు అడ్డు నిలిచినా అతిథిగా మీకు రుణపడి ఉన్నవాణ్ణి. మిమ్మల్ని చూడటం నా బాధ్యత అనుకుని వచ్చాను.
ఎంత మంచి మనసు బాబు నీది. అపకారికి ఉపకారం చేసే నీలాంటి వాడిని దూరం చేసుకోవటం మా దురదృష్టం.
ఏదో బలమైన కారణం వల్ల లక్ష్మిలా మొండికెత్తిందే తప్ప మనస్ఫూర్తిగా తాను ఈ నిర్ణయం తీసుకుందని నేను అనుకోవట్లేదు మావయ్య. నా అహాన్ని అభిమానాన్ని దెబ్బతీసిన లక్ష్మి అంటే క్షణం ఆవేశం పెరుగుతుంది, మరుక్షణంలో జాలేస్తుంది. ఇది ఏ పాపానికి శిక్షో ఏ పరీక్షో అర్థం కావట్లేదు.
ఏమిటో బాబు, లక్ష్మి ఆ నిర్ణయం తీసుకుని మనల్నే కాదు తనను తనే శిక్షించుకుంటుంది. మనిషిలో మునుపున్న ఆ ఉత్సాహం లేదు, ఆ ముఖంలో ఇదివరకున్న వర్చస్సు లేదు.
అవును, ఆఫీసులో చూస్తున్నాగా గుండె కరిగిపోతుంది. ఉన్నట్టుండి ఏదో ఆవేశం నన్ను ఆవహించి నా చేత పరుషంగా మాట్లాడిస్తుంది. లక్ష్మికి దగ్గర కాలేను, మర్చిపోయి దూరంగానూ ఉండలేను.
నీ బాధ నేను అర్థం చేసుకోగలను బాబు. అన్నీ తెలిసుండి ఏమీ చేయలేని అశక్తున్నాయి మంచాన పడున్నాను.
మావయ్య, లక్ష్మికి మనసిచ్చి నేను, జన్మనిచ్చి మీరు, ఇద్దరం ఒకే రకమైన బాధ అనుభవిస్తున్నాం. మనిద్దరం ఒకరికొకరు సాయపడాలే తప్ప మరెవరూ మనకు సాయం చేయలేరు. పెళ్లి కానంత మాత్రాన నేను పరాయి వాడిని అనుకోకండి మావయ్య, మీలో ఒకడిని అనుకోండి. వస్తాను.
మంచిది బాబు, వెళ్ళా.
Hi Lakshmi. Hello mister Gopi.
Hello.
చూడండి, if you don't mind కాసేపు ఇలా కూర్చుంటారా?
Oh, with pleasure.
నిన్న సినిమాకి పెడదామన్నారు. నెవర్ లవ్ ఏ స్ట్రేంజర్ అనే మంచి సినిమా వచ్చింది, పెడదామా?
Oh sure. ఎన్నాళ్ళకో చల్లని మాట చెప్పారు. మీరు రమ్మంటే నేను రానంటానా? తప్పకుండా పెడదాం.
సినిమా నుంచి వెళ్ళి డిన్నర్ చేసి మరీ వద్దాం.
అబ్బో, ఏమిటో ఈవేళ స్పెషాలిటీ.
నెల రోజుల క్రితం నేను మోసగత్తె చేతుల్లోంచి బయటపడ్డ సుదినం. వివరాలన్నీ తర్వాత చెప్తాను. సాయంత్రం ప్రోగ్రాం మాత్రం
డెఫినెట్. ఆఫీస్ అవగానే కలిసి బయలుదేరదాం. Thank you so much. ఏమిటో లక్ష్మి, ఆఫీసు ఈ వాతావరణం కొత్తగా అనిపించటం లేదు కదా?
చాలా కొత్తగా అనిపిస్తుంది శాంతి. అయినా సర్దుపోవడానికి ప్రయత్నిస్తున్నాను.
4 రోజులుంటే అదే అలవాటు అవుతుంది. వస్తాను.
అయ్యో అయ్యో అయ్యో, ఆ దిక్కుమాల వెధవలతో తగాదా ఎందుకు పెట్టుకున్నావురా నాన్న? నీ మీద ప్రాణాలు అవి పెట్టుకు బతుకుతున్నాను రా. నువ్వేదైనా అయిపోతే నేనేమైపోతాను రా బలరావు.
అబ్బా, అలా డీజిల్ ఇంజిన్ లా సౌండ్ ఇవ్వకే, నేను బతికే ఉన్నా కదా, ఎందుకు ఏడుస్తావు?
ఏం మాటలు రావి, ఊరుకో. ఎంతెంత దెబ్బలు కొట్టారా కుంకలు. అసలే ఒళ్ళు కాలిపోయిన వాళ్ళ ఎప్పుడూ మొటమొట్లాడుతుంటావు. చిన్నప్పుడు నీ 6వ సంవత్సరంలో ఎప్పుడో ఒక్కసారి నవ్వావు. అష్టగ్రహ కూటం వచ్చింది. ఎలాంటి వాడివి, ఎలా అయిపోయావురా నాయనో.
అబ్బా, నా మీద చేతులు అవి వెయ్యకే, నీ చేతులు విరిగిపోను.
ఆ గోపిగాడి శ్రాద్ధం పెట్ట వాడెక్కడ దాపురించాడు రా మన ప్రాణాలకి. అన్నయ్యకి వాడి వల్ల ఏదో లాభం ఉండే ఉంటుంది, అందువల్ల వాడిని వదిలిపెట్టడం లేదు. మధ్యలో మనం పిసుకు చేస్తున్నారా బలరావు.
నువ్వేం బాధపడకమ్మా, ఈ పులిని మంచం మించి దిగని వాణ్ణి నల్లి నలిపినట్టు నలిపి బల్లిని తిన్నట్టు తినేస్తాను.
ఉండరా నాయన, వేడి వేడి పాలు తీసుకొస్తాను.
ఓ అమ్మా.
హలో గోపి.
హలో హరి, రా కూర్చో. ఎప్పుడొచ్చావురా?
ఓ వారం రోజులు సెలవు పెట్టొచ్చాను. ఏమిటి విశేషాలు? పెళ్లి గట్ట చేసుకున్నావా?
లేదురా, చేసుకోలేదు, చేసుకోకూడదనుకున్నాను.
అదేమిట్రా?
నేను అమ్మాయికి మనసిచ్చానురా. ఆ పిల్లలో ఉన్న అహంకారం అమాయకత్వం అని, వంచన మంచితనం అని నమ్మి మోసపోయాను. అడవేనుగునైనా నమ్మొచ్చునేమో కానీ ఆడదాన్ని మాత్రం నమ్మకూడదురా. నిన్ను ప్రేమించినట్టు నటించి పాతాళలోకంలోకి తొక్కేసి నీ మీద నుంచి నడిచి వెళ్ళి మరొకరిని పెళ్లి చేసుకోగలదు ఆడది.
హాయ్ లక్ష్మి, ఏమిటిలా ప్రత్యక్షమయ్యావు? ఎంతసేపు వచ్చి?
ఇప్పుడే సినిమా నుంచి వచ్చాక నీతో మాట్లాడదామని.
సినిమా చాలా బాగుంది, దానికి తోడు Gopi company. Oh, this is a fantastic day for me.
Shanti, నేను ఉద్యోగం మానేస్తున్నాను.
మానేస్తున్నావా? వై, ఇప్పుడేమైందని?
ఇప్పటికేం కాలేదు, ముందు ముందు ఏమవుతుందోనని. దయచేసి కారణాలు మాత్రం అడుక్కో, నీకు దండం పెడతాను.
నో, నేను ఒప్పుకోను. నీ పట్ల చులకనగా ప్రవర్తిస్తున్నానని మానేస్తానంటున్నావా?
అయ్యో, అంత మాట అనకు శాంతి. నన్ను నీ తోబుట్టులు ఆదరిస్తున్నావు, అభిమానిస్తున్నావు. అందుకు నేను ఆ జన్మాంతం రుణపడి ఉంటాను. నాన్నగారిని వదిలి ఆఫీసులో ఉండలేకపోతున్నాను శాంతి, అందుకని.
నిజంగా అదే కారణమని నా కళ్ళలోకి చూసి చెప్పు. పిచ్చిదానా, నిజం ఏమిటో నేను చెబుతాను. నువ్వు నా దగ్గర ఉద్యోగం చేయడానికి అభిమానపడుతున్నావు. నీ వల్ల నాకు జరగాల్సిన సాయం ఒకటి ఉంది. అందుకే కొంత స్వార్థంతో నీకు ఉద్యోగం ఇచ్చాను.
ఏమిటి? నీకోసం నేనేమైనా చేస్తాను శాంతి.
ఈ విషయం వింటే నువ్వెంతో సంతోషిస్తావు. అవును, మన మేనేజర్ గోపి గురించి నీ ఉద్దేశం ఏమిటి?
మంచివారు.
ఆ మంచివారు మావారు కావాలని కోరుకుంటున్నాను లక్ష్మి. ఏమిటలా చూస్తున్నావు? మగవాసన గిట్టని శాంతి ఇలా మాట్లాడుతోంది ఏమిటని ఆశ్చర్యపోతున్నావా? సంభవ్ గోపి మాట తీరు మంచితనం నన్ను ఆకట్టుకున్నాయి లక్ష్మి. మగవాళ్లలోనూ మంచివాళ్ళు ఉంటారని గోపిని చూశాకే తెలుసుకున్నాను. అందుకే గోపిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. అతను నన్ను కోరుకుంటున్నా మా ఇద్దరి మధ్య ఓ మంచుతెర అడ్డుగా ఉంది. ఈ విషయంలో నువ్వు నాకు సాయం చేయాలి లక్ష్మి. సిగ్గు విడిచి నేను ఈ మాట ఆయనతో చెప్పలేకపోతున్నాను. అంచేత నా తరఫు నువ్వు ఈ విషయం గోపితో మాట్లాడాలి లక్ష్మి.
నేనా?
నా మనసు తెలిసిన దానివి, నా దానివి కనుక చెప్తున్నాను. ఈ పని నీ వల్లే అవ్వాలి లక్ష్మి.
అలాగే శాంతి, అలాగే వస్తాను. భగవంతుడా, మరో ఆడదాన్ని కట్టుకోమని ఆయనతో నేను ఎలా చెప్పగలను? నేనేం పాపం చేశానని నన్ను ఇంత తీవ్రమైన శాపానికి గురి చేశావు.
హలో, నేను శాంతిని. ఆ గుడ్ మార్నింగ్. ఫోన్ గోపి గారికి ఇవ్వు. ఏమిటి ఇంకా రాలేదా? ఓకే. హలో, ఇప్పుడే మీ గురించి ఆఫీసుకు ఫోన్ చేశాను.
మీతో ఒక విషయం మాట్లాడాలి.
నేను మీతో ఓ విషయం తేల్చుకోవడానికే ఫోన్ చేశాను. మీరే మాట్లాడాలంటున్నారంటే రాయబారి కబురు అందిందన్నమాట.
కబురు అందకపోయినా నిజం తెలిసింది.
Very good. ఇక్కడ ఈ నాలుగు గోడల మధ్య ఎందుకు, అలా చల్లగల్లు బయటికి వెళ్ళొద్దాం పదండి. కమాన్.
చూడండి, నేను మీతో మాట్లాడాలనుకున్న విషయం.
నో నో, లేడీస్ ఫస్ట్ అన్నారు. నేను మీతో చెప్పాలనుకున్నది ముందే చెప్పేస్తాను. గోపి, ఓ మనిషికి మరో మనిషి అంటే ఎందుకు అభిమానం పెరుగుతుందో, ఓ వ్యక్తికి మరో వ్యక్తి అంటే ఎందుకు ఆకర్షణ కలుగుతుందో ఎవరూ చెప్పలేరు.
ఏమిటి మీరనేది?
గోపి, నేను మిమ్మల్ని హృదయపూర్వకంగా ఆరాధిస్తున్నాను, మనసారా ప్రేమిస్తున్నాను.
ప్రేమ, ఆరాధన, ఇదంతా వట్టి మోసం. మగవాడిని ఆకట్టుకోవటానికి ఆడది విసిరే వల ఈ ప్రేమ అన్న మాట. ప్రేమ పేరుతో నిండు జీవితాన్ని కాలరాయటానికి కూడా వెనకాడిన ఆడవాళ్ళంటే నాకు అసహ్యం.
ఏమిటి ఇప్పుడు భోజనానికి ఏర్పాటు చేస్తున్నావు? అమ్మాయి ఇంకా భోంచేయలేదా?
లేదు బాబు గారు, పైనున్నారండి.
ఎక్కడుంది అమ్మాయి? శాంతి, అమ్మా శాంతి.
నాన్న, మీరు?
అవునమ్మా, నిన్ను చూడాలనిపించింది, రెక్కలు కట్టుకుని వచ్చి వాలాను. రా భోంచేద్దాం రా. ఎలా ఉంది నీ వ్యాపారం?
బాగానే ఉంది.
నేను తండ్రిగా అడగటం లేదు, స్నేహితుడిగా అడుగుతున్నాను. నీ ప్రేమ పెళ్లి వ్యవహారం ఎంతవరకు వచ్చింది? అర్థమైంది. ఈ లక్ష్మీపతికి అనుకున్నది ఎలా సాధించాలో బాగా తెలుసు.
ఏమ్మా, ఇవాళ లక్ష్మీపతి గారి ఇంట్లో ఏదో ఫంక్షన్ అని కబురు చేశారుగా, వెళ్ళలేదే?
వెళ్ళలేక వెళ్ళలేదు.
అదేమిటమ్మా, స్నేహధర్మాన్ని మర్చిపోకుండా సమయానికి సహాయం చేశాడు. ఇవాళ ఆపరేషన్ పూర్తి నేను ఎలా బ్రతికి బయటపడ్డానంటే వాడి చలవే కదమ్మా. వెళితే బాగుండేది.